హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు బాలామృతంతో బూరెలు చేసి చూపించబోతున్నానండి. కొన్ని టిప్స్ పాటించి ఇలా చేశారంటే మనకి బాలామృతంతో బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి ఈ బూరెలు. ఈ చిన్న ట్రిక్తో మీకు క్రంచీగా కావాలనుకుంటే క్రంచీగా చేసుకోవచ్చు, సాఫ్ట్గా కావాలనుకుంటే సాఫ్ట్గా చేసుకోవచ్చండి. చూస్తున్నారా ఎంత చక్కగా ఉన్నాయో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు పంచదార, కొన్ని నీళ్లు వేసి ఈ పంచదారని కరిగించుకోవాలండి. మరీ ఎక్కువ నీళ్లు వేయొద్దండి. అంతా కూడా ఇలా కరిగించి తీసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి పంచదార తీసుకున్న కప్పుతో మూడు కప్పుల వరకు బాలామృతాన్ని వేసుకోవాలండి. అలాగే అదే కప్పుతో సగం కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలండి. మూడు కప్పుల పిండికి సగం కప్పు వరకు గోధుమ పిండి సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కరిగించి పక్కన పెట్టుకున్న పంచదార నీళ్ళని ఇందులో వేసుకోవాలండి. అంతా కూడా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలండి. మూడు కప్పుల బాలామృతంకి ముప్పావు కప్పు వరకు పంచదార సరిపోతుందండి. ముందే బాలామృతంలో షుగర్ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుందండి. అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు నీళ్ళు తీసుకోవాలి.
మనం తీసుకున్న పిండికి ముప్పావు కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి. పక్కా కొలతలతో బూరెలు ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారండి. నీళ్ళు మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలండి.
పిండి వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. పిండిని అంతా కూడా ఇలా ఒక సైడ్కి పెట్టేసి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి గంట పాటు పక్కన పెట్టేసుకోవాలండి.
ఇక్కడ నేను గంట తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఈలోపు బాలామృతంలోని రవ్వ మొత్తం చక్కగా నానిపోయి ఇలా గట్టి పడిపోతుందండి. ఇప్పుడు చేతికి కొంచెం నూనెను రాసుకొని ఈ విధంగా చిన్న ఉండలాగా చేసి తీసుకోవాలండి.
ఇప్పుడు ఏదైనా ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మనకి నచ్చిన సైజుల్లో బూరెల్లాగా చేసుకోవాలండి. ఈ మందంలో ఉంటే సరిపోతుందండి, మరీ పలుచగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు నూనె వచ్చేసి మీడియం హీట్లో ఉన్నప్పుడు ఇలా నెమ్మదిగా బూరెల్ని వేసుకోవాలండి.
మరీ ఎక్కువగా కాకుండా ఇలా రెండు మూడు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో నెమ్మదిగా జారవిడ్చుకోవాలండి. మరీ ఎక్కువగా కాకుండా ఇలా రెండు మూడు వేస్తే సరిపోతుందండి, లేదంటే మాడిపోతాయి. వీటిని నూనెలో వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకున్నామంటే చక్కగా ఫ్రై అయిపోతాయండి. అంతేనండి, ఇంట్లో బాలామృతం ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియకపోతే ఇలా బూరెలు ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి.